అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. Shambhala three sixty solutions Vishwaksen అండి, numerologist, money power trainer and yoga Guruji అండి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీ జీవితంలోకి నేను తీసుకురావాలనుకుంటున్నానండి. ప్రతిరోజు ఉదయం గనక మీరు నిద్ర లేచిన తర్వాత పది నిమిషాలు గనక ఈ చెప్పే ప్రాసెస్ని గనక మీరు ఫాలో అయితే మీ జీవితమే సమూలంగా మారిపోతుందండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత మీ జీవితాన్ని మీరు ఎలా ఫాలో కావాలి, మీ రోజు లైఫ్ని ఎలా చాంటింగ్ చేయాలనేది కనుక తెలుసుకోగలిగితే మీ లైఫే మారిపోతుంది. ఉదయం నిద్ర లేచినప్పుడు కనుక మీ స్థితే మీకు రోజంతా పనిచేస్తుందండి. మీరు ఉదయం బెడ్ మీద నిద్ర లేచినప్పుడే ఒక్క పది నిమిషాలు మీరు మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఎప్పుడైతే లేస్తారో అక్కడ ముందుగా మీరు తొమ్మిది సార్లు ఓంకారం చాంటింగ్ చేయండి. ఎప్పుడైతే మీరు ఓంకారం చాంటింగ్ చేస్తారో మీ బాడీలో ప్రతి సెల్ యాక్టివేట్ అవుతుందండి. ఎందుకంటే మనం రాత్రి నిద్రపోయిన తర్వాత మన బాడీలో ఉండే ఆర్గాన్స్ పనితీరు కొంత స్లో అవుతుంది. ఎందుకంటే రెస్ట్ పొజిషన్లో ఉంటాయండి. అవే మళ్ళీ యాక్టివేట్ కావాలి, వాటికి మళ్ళీ మీరు ఎనర్జీని ఇవ్వాలి అంటే ఓంకారం చాంటింగ్ చేయాలి. ఎందుకంటే సృష్టి రహస్యం అంతా ఓంకారంతోనే ప్రారంభమైంది. కాబట్టి తొమ్మిది సార్లు మీరు ఓంకారం చాంటింగ్ చేయండి. ఆ ఓంకారం ఎలా ఉండాలి? సాధారణంగా అందరూ పలికేటట్లు ఓం అనేది కాకుండా ఆ ఊ మకారాలతో మీరు కనుక ఓంకారాన్ని చాంటింగ్ చేస్తే మీరు డైరెక్ట్గా యూనివర్స్తో కనెక్ట్ అవుతారు. యూనివర్స్లలో ఉండే సుప్రీం కాన్షియస్ ఎనర్జీతో కనెక్ట్ అవుతారు. జస్ట్ నైన్ మినిట్స్ అండి. మీరు తొమ్మిది సార్లు నైన్ టైమ్స్ కనుక ఓంకారం చాంటింగ్ ఎలా చేయాలో నేను చేసి చూపిస్తాను చూడండి. ఆ ఎప్పుడైతే మీరు ఆని చాంటింగ్ చేశారో మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం యాక్టివేట్ అవుతుంది. అదేవిధంగా ఊని మీరు చాంటింగ్ చేశారో, ఎప్పుడైతే ఊని చాంటింగ్ చేసేటప్పుడు మూలాధార చక్రం, స్వాధిష్టాన చక్రం స్టార్టింగ్ ఆలో వస్తుంది. తర్వాత నాభి పై ప్రాంతం నుంచి అంటే స్వా మఖ మణిపూరక చక్రం కానివ్వండి, అనాహత చక్రం కానివ్వండి, విశుద్ధ చక్రం యాక్టివేట్ అవుతుంది. మకారం ద్వారా మీ ఫ్రీక్వెన్సీ చాలా పెరుగుతుందండి. అని మీరు చాంటింగ్ చేయడం ద్వారా మీ చూడండి ఆజ్ఞాచక్రం, సహస్రారం చాలా బాగా యాక్టివేట్ అవుతుంది. అంటే మీరు డైలీ లైఫ్లో బెడ్ మీద కూర్చున్నప్పుడే చేయండి. ఉదయం లేచిన తర్వాత అక్కడే కూర్చొని తొమ్మిది సార్లు ఓంకారం చాంటింగ్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒకసారి మీరు జాగ్రత్తగా వినండి. ఆ ఇలా చేసిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే మీ బాడీలో ప్రతి సెల్ని ఒకసారి మసాజ్ చేసుకోండి. మీ రైట్ హ్యాండ్తో లెఫ్ట్ హ్యాండ్ని మసాజ్ చేసుకోండి. అలా శరీరంలోని ప్రతి భాగాన్ని కూడా మసాజ్ చేసుకోండి. అప్పుడు ప్రతి సెల్ యాక్టివేట్ అవుతుంది. ఇలా అయిపోయిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కంపల్సరిగా I am rich అని అనుకోండి. మీ తలరాతను మీరే రాసుకోండి. మీ కుడి చేయి చిటికన వేలుతో మీ తల నుదుటి ప్రాంతంలో I am rich అని రాసుకోండి. ఎప్పుడైతే మూడు సార్లు మీరు I am rich అని రాసుకుంటారో మీ తలరాతను మీరే రాసుకుంటారు. ఎందుకంటే ఎప్పుడైతే మీ తలరాతను ఎవరూ రాయరంటే మీరే రాసుకోవాలి. కాబట్టి I am rich అని రాసుకున్న తర్వాత మూడు పవర్ఫుల్ అఫర్మేషన్స్ చెప్పండి మీ జీవితంలో. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మూడు పవర్ఫుల్ అఫర్మేషన్స్ మీరు చెప్పడం ద్వారా మీ జీవితంలోకి డబ్బు చాలా సులభంగా వస్తుంది. ఎందుకంటే ఈ లైఫ్లో మీరు డబ్బు సంపాదిస్తే మీరు కోరుకుంటున్న అన్ని అవసరాలు తీరిపోతాయి. కలియుగం అంతా డబ్బు చుట్టే తిరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు డబ్బు ఎంత సంపాదిస్తే సమాజంలోకి మీకు అంత గౌరవం. ఏదైనా డబ్బు మీద ఆధారపడే పనిచేస్తుందండి. సమాజంలో మీరు ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు ప్రతి దశలో మీరు ఏదనుకున్నా డబ్బుతోనే రిలేట్ అయి ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైతే డబ్బు గురించి ఆలోచిస్తారో మీ జీవితంలో డబ్బు చాలా సులభంగా వస్తుంది. కష్టపడి మీరు డబ్బు సంపాదించాలని ఎప్పుడూ అనుకోకండి. కష్టపడితే మీరు కూలోళ్ళు అవుతారు, కానీ ఎప్పుడూ ధనవంతులు అవ్వలేరు. కాబట్టి డబ్బు సంపాదించడానికి పవర్ఫుల్ త్రీ అఫర్మేషన్స్ చెప్తాను. ఈ పవర్ఫుల్ త్రీ అఫర్మేషన్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. మొట్టమొదటి అఫర్మేషన్ ఏంటంటే నేను అదృష్టవంతుణ్ణి, ఎస్ అని చెప్పండి. ఎప్పుడైతే మీరు అదృష్టాన్ని మీరే సృష్టించగలుగుతారో మీ జీవితంలోకి మీరు అదృష్టాన్ని అట్రాక్ట్ చేయగలుగుతారు. నేను అదృష్టవంతుణ్ణి, ఎస్, నేను ఈరోజు చాలా సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా, చాలా డబ్బుతో ఉన్నాను. ఎందుకంటే ప్రతి వ్యక్తికి ఇదే కావాలి కదా. ప్రతిరోజు ఆనందం కావాలి, ఆరోగ్యం కావాలి, సంతోషం కావాలి, డబ్బు కావాలి, ఈ ఐదే కావాలి. కాబట్టి అనుకోండి, నేను అదృష్టవంతుణ్ణి, నేను ఈరోజు చాలా సంతోషంగా, ఆనందంగా, చాలా డబ్బుతో ఉన్నాను. ఇంత అందమైన రోజును ఈరోజు నా జీవితంలోకి ప్రసాదించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, thank you universe అని ఇంత పాజిటివ్ వైబ్రేషన్తో మీ రోజును ప్రారంభం చేసుకోవాలి. అవసరమైతే ఈ అఫర్మేషన్ బాగా రాసుకోండి. ఈ వీడియో జాగ్రత్తగా వినండి. ఇది ఫస్ట్ అఫర్మేషన్ అండి. ఫస్ట్ అఫర్మేషన్ ఏంటంటే, నేను అదృష్టవంతుణ్ణి, ఎస్, నేను ఈరోజు చాలా సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా, చాలా డబ్బుతో ఉన్నాను. ఎంత అందమైన రోజును ఈరోజు నా జీవితంలోకి ప్రసాదించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, thank you universe అని చెప్పండి. రెండో అఫర్మేషన్ ఏంటి అంటే, ముందుగా మీరు అదృష్టాన్ని సృష్టించుకున్నారు.
రెండవది, నేను తెలివైన వాడిని. ఎస్, ఎందుకంటే యూనివర్సల్ ఫోర్సెస్ అంటే విశ్వశక్తి అంతా మీలోనే ఉంది కాబట్టి నేను తెలివైన వాడిని. ఎస్, నేను ఈరోజు చేసిన ప్రతి పనిలోనూ విశ్వం నాకు సపోర్టుగా ఉండి అన్ని రకాల విజయాలను నాకు ఇచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, thank you universe అని చెప్పండి. మూడో అఫర్మేషన్ ఏంటి అంటే నేను సృష్టికర్తను. ఎస్, ఎందుకంటే మీ జీవితంలో జరిగే ప్రతిదీ మీరే సృష్టించుకుంటున్నారు, వేరే వాళ్ళు మీకు ఏది ఇవ్వడం లేదండి. మీకు మంచి జరిగినా చెడు జరిగినా దాన్ని సృష్టించుకుంటున్నది మీరే, గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అదే సృష్టించబడుతుంది, మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే మీ జీవితంలోకి వస్తుంది. కాబట్టి నేను సృష్టికర్తను. ఎస్, నా జీవితంలో ప్రతిదీ మంచి జరుగుతుందని బలవంతంగా అనుకోకండి. నా జీవితంలో ప్రతిదీ నాకు అనుకూలంగా జరుగుతుంది. నేను గతంలో పొందిన దానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా జీవితంలో ఇప్పుడున్నటువంటి ప్రతి దానికి నేను కృతజ్ఞతలు తెలుపుతుంటున్నాను. ఈరోజు జరగబోయే ప్రతి దానికి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా జీవితం అంతా సంపద సమృద్ధితో సమృద్ధిగా ఉంది. విశ్వమా, నేను విశ్వ కళ్యాణం చేయుటకు సిద్ధంగా ఉన్నాను. నేను ప్రతి దానికి సిద్ధంగా ఉన్నాను. అన్ని రకాల అవకాశాలను నా జీవితంలోకి ఈరోజు నువ్వు తీసుకువస్తున్నందుకు కృతజ్ఞతలు. Thank you universe, thank you universe, thank you universe, thank you money, thank you money, తదాస్తు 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 అని ఇంత పాజిటివ్ మైండ్లో మీరు గనక చెప్పి మీరు బెడ్ నుంచి గనక లేస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారండి. ఇలా మీ ప్రేయర్ అయిపోయిన తర్వాత మీ రెండు కాళ్ళు అక్కడ నేలను తాకితేనే భూదేవికి నమస్కారం చేయండి. అప్పుడు మీరు బాత్రూమ్కి వెళ్ళండి. మీరు ఎప్పుడైతే బాత్రూమ్కి వెళ్తారో అప్పుడు డబ్బు సంపద, డబ్బు సంపద, డబ్బు సంపద అనుకుంటూ బాత్రూమ్కి వెళ్ళండి. ఇలా మీ మైండ్ అంతా డబ్బు గురించి ఆలోచిస్తూ ఉండాలి. నలభై ఒక్క రోజులు మీరు ఇలా చేసి చూడండి, డబ్బు మీరు ఎక్కడున్నా అట్రాక్ట్ అవుతుందండి. నలభై ఒక్క రోజుల తర్వాత మీ జీవితంలో మిరాకిల్స్ అవుతాయి. అప్పుడు నాకు కాంటాక్ట్ అవ్వండి, మీ జీవితమే మారిపోతుంది. Thank you very much అండి.